Interesting tiffinrecipe అది semiya upma. So main ingredient semiya. ఇంకా ఇది మేము బయట మార్కెట్లో తీసుకున్నాము, లూజ్దే, అది బాంబినో ప్యాకెట్ కాదు. కొంచెము సేమియా మనం నార్మల్గా పాయసం చేసే సేమియాకి వాడే ఉప్మా కొంచెం తిన్ను ఉంటుంది కదా, ఇదైతే కొంచెం తిక్కుగా ఉంటుంది. ఉప్మా కోసం అడుగు తీస్తారు. పక్కనైతే బాయిల్కి వాటర్ అయితే బాయిల్ అవ్వడానికి పెట్టేసినాము. ఈ వేడి నీళ్ళు దాంట్లో వేసేస్తాం. కొంచెం క్విక్గా అయిద్ది ఇది, దానికంటే క్విక్గా అయిపోద్ది ఇది. అంటే సో ఇట్లా చేసుకున్నామంటే కొంచెం తొందరగా అయిపోద్ది. సైమల్టేనియస్గా ఇక్కడ మనం ఇది కూడా ఫ్రై చేస్తున్నాము, ఇక్కడ వాటర్ బాయిల్ అవుతున్నాయి కాబట్టి కొంచెం టైం సేవ్ అయిపోద్ది. అయితే ఫ్రై చేసుకోవాలి, మంచిగా ఫ్రై అవ్వాలి, పచ్చివాసన పోవాలి సేమియా అదంతా. మాడకుండానైతే కలుపుతూనే ఉండాలి మంచిగా. సేమ్ ఇదే ప్రాసెస్లో మేమైతే ఉప్మా చేసినాము, ఆ వీడియో కూడా ఉంది, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇదైతే అయిపోయినట్లే, మంచిగా స్మూత్గా అయితే అయింది సేమియా. Hello everyone, welcome back to our channel. So we are back again with interesting tiffinrecipe. అది semiya upma. So main ingredient semiya. ఇంకా మేము వాడుతున్న ఇంగ్రీడియంట్స్ అయితే టమాటాలు, కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి, పల్లీలు, మినప్పప్పు, ఆవాలు. సో ఇవైతే ఇంగ్రీడియంట్స్ మేము వాడేవి దీనికోసం. నెక్స్ట్ స్టవ్ పైన అయితే కడాయి పెట్టేసుకున్నాం, ఆయిల్ అయితే వేసేస్తున్నాం. ఒక 2 స్పూన్ల ఆయిల్. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది, ఆవాలు వేసేసినాం. ఇది మేము బయట మార్కెట్లో తీసుకున్నాము, లూజ్దే, అది బాంబినో ప్యాకెట్ కాదు, లూజ్ మార్కెట్లో అయితే తీసేసుకున్నాము. సేమియా ఉప్మా అంటే ఇస్తారు, మంచిగా ఉంది ఇదైతే. కొంచెము సేమియా మనం నార్మల్గా పాయసం చేసే సేమియాకి వాడే ఉప్మా కొంచెం తిన్ను ఉంటుంది కదా, ఇదైతే కొంచెం తిక్కుగా ఉంటుంది. ఉప్మా కోసం అడుగు తీస్తారు. ఆవాలైతే చిట్పటమన్నాయి. నెక్స్ట్ పల్లీలు వేసేసినాం. పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత మినప్పప్పు వేసుకుందాం. పక్కనైతే బాయిల్కి వాటర్ అయితే బాయిల్ అవ్వడానికి పెట్టేసినాము. ఈ వేడి నీళ్ళు దాంట్లో వేసేస్తాం. నెక్స్ట్ మినప్పప్పు. ఇవైతే మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకుందాం. నెక్స్ట్ కరివేపాకు, ఇది కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్, టమాటా అయితే వేసేసుకుందాం. సో ఇప్పుడైతే ఆనియన్స్ వేసేసుకుందాం. ఆనియన్స్ మంచిగా ఫ్రై కావాలి. నెక్స్ట్ అయితే టమాటాలు వేసేసుకుందాం. ఇక నెక్స్ట్ టేస్ట్ సరిపోయేంత సాల్ట్ అయితే వేసేసినాము. ఇప్పుడు వేసేసుకుంటే సరిపోద్ది. ఆ తర్వాత మనం వాటర్ వేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇవైతే మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే సేమియా వేసేస్తున్నాం. 3 కప్పుల సేమియా అయితే తీసుకున్నాము. సేమియా కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. సేమియా అయితే మంచిగా ఫ్రై అవ్వాలి. ఇట్లా కాకుండా ఫస్ట్ సేమియా ఫ్రై చేసుకొని ఇప్పుడు వెజీస్ అన్నీ ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసుకొని సేమియా కూడా వేసుకోవచ్చు. మేమైతే ఇట్లా చేస్తున్నాము. సేమియాని ఇప్పుడే ఫ్రై చేస్తాము వెజీస్తోనే. ఇట్లా చేసుకోవచ్చు, అట్లా కూడా బాగానే ఉంటుంది. ఇదైతే వెజిటబుల్స్తో పాటు సేమియా కూడా ఫ్రై అయిపోద్ది. కొంచెం క్విక్గా అయిద్ది ఇది, దానికంటే క్విక్గా అయిపోద్ది ఇది. కొంచెం పసుపు, ఒక పావు టీ స్పూన్ అట్లా కలర్ కోసం అంతే. పక్కన ఇక్కడ వాటర్ ఆల్రెడీ బాయిల్కి పెట్టుకున్నాం కాబట్టి అది క్విక్గా అయిపోద్ది అన్నట్టు రెసిపీ. అంటే మనకు సపరేట్గా వాటర్ బాయిల్ అవ్వాలంటే టైం పడుతుంది కదా, మనం వెజ్జెస్ అన్నీ వేసుకొని వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలంటే. సో ఇట్లా చేసుకున్నామంటే కొంచెం తొందరగా అయిపోద్ది. సైమల్టేనియస్గా ఇక్కడ మనం ఇది కూడా ఫ్రై చేస్తున్నాము. ఇక్కడ వాటర్ బాయిల్ అవుతున్నాయి కాబట్టి కొంచెం టైం సేవ్ అయిపోద్ది. కాకపోతే కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి, మంచిగా ఫ్రై అవ్వాలి, పచ్చివాసన పోవాలి సేమియా అదంతా. అడుగు మాడకుండానైతే కలుపుతూనే ఉండాలి. మంచిగా మిక్స్ అయితేనే అంత మొత్తం సేమియా మొత్తం మంచిగా ఫ్రై అయ్యిద్ది కాబట్టి కలుపుతూనే ఉండాలి. ఫ్లేమ్ అయితే సిమ్లోనే పెట్టేసినాం. సేమ్ ఇదే ప్రాసెస్లో మేమైతే ఉప్మా చేసినాం. ఆ వీడియో కూడా ఉంది, ఒకసారి అయితే చెక్ చేయండి, వీడియోస్లో ఉంటుంది ఛానల్లో. ఇక్కడ రవ్వ ప్లేస్లో సేమియా వేసినాము, అంతే, ఏం పెద్ద డిఫరెన్స్ ఏముండదు. సేమ్ ఇట్లనే రవ్వ ఇక్కడ ఫ్రై చేస్తా, ఇక్కడ సైమల్టేనియస్గా మేము పక్కన వాటర్ బాయిల్ చేసి సేమియా అయితే చేసినాము. ఒకసారి అది కూడా చూసేయండి.
ఇప్పుడైతే కొత్తిమీర వేసేస్తున్నాం. సేమియా అయితే మంచిగా ఫ్రై అయినట్లే. లాస్ట్లో కొత్తిమీర వేసేసి నెక్స్ట్ వాటర్ అయితే వేసేసుకుంటాం. పైన నుంచి అయినా వేసుకోవచ్చు కావాలంటే. వాటర్ అయితే ఇట్లా బాయిల్ అవ్వాలి మంచిగా, రోలింగ్ బాయిల్ అంటారు కదా, సో అట్లా. సేమియా ఇట్లా మంచిగా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే వాటర్ వేసేస్తున్నాం. కొంచెం కొంచెం చూసుకుంటూ వేసుకోవాలి, మొత్తం అన్నీ ఒకటేసారి కాకుండా సరిపోయే అన్నీ చూసుకుంటూ వేసుకోవాలి. మంచిగా సేమియా మంచిగా కుక్ అవ్వాలి, స్మూత్గా అయిపోవాలి. మూత అయితే పెట్టేసుకుందాం. ఇక వాటర్ అయితే సరిపోయినాయి. సో మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు బాయిల్ చేసుకున్నామంటే మంచిగా సేమియా అయితే కుక్ అయిపోద్ది స్మూత్గా. ఇప్పుడైతే కొంచెము అట్లా టేస్ట్ కోసం నిమ్మకాయ అయితే వేస్తున్నాము, ఒక్కటి హాఫ్ పీసు నిమ్మకాయ రసం. ఇది వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకో. అడుగు మాడకుండా మధ్య మధ్యలో అయితే కలుపుకోవాలి. మొత్తం అంతా మిక్స్ అవుతూ ఉంటేనే కదా మంచిగా అయిద్ది. సో అందుకోసమే మంచిగా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. మూత అయితే పెట్టేసుకుందాం ఇక. సో ఇదైతే అయిపోయినట్లే, మంచిగా స్మూత్గా అయితే అయింది సేమియా. సో ఇంతే, ఇంకా మంచిగా అయితే అయిపోయింది సేమియా, స్మూత్గా మంచిగా అయితే అయినట్టే. సో ఫైనల్గా ఇదైతే రెడీ అయిపోయినట్లే. ఇంతే, ఇంకా చూసిర్రు కదా ఎట్లా చేయాలనేది. మీరు కూడా ట్రై చేసి ఎట్లుందో మాకైతే కామెంట్ చేసి చెప్పుర్రి. ఇంకా ఇంకో టైప్ రెసిపీ కూడా చేసి చూపిస్తాము. అంటే నార్మల్గా మనము సేమియా ఫ్రై చేసి ఆ వాటర్లో వేస్తాం కదా, సో అట్లా కూడా చేసి చూపిస్తాము. ఇట్లా బెటరా అట్లా బెటరా కామెంట్ చేసి చెప్పుర్రి. అట్లనే దీనికైతే లైక్ చేయర్రి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి కాంబినేషన్గా మేమైతే నిమ్మకాయ కూడా వేస్తున్నాము. పైన నుంచి మంచిగా కొంచెం నిమ్మకాయ వేసుకొని తింటే ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుంది. నిమ్మకాయ వద్దనుకునే వాళ్ళు స్కిప్ కూడా చేసుకోవచ్చు. నిమ్మకాయ వేసుకుంటే ఇంకా టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. సో అందుకోసమే మీరు కూడా ట్రై చేసి ఎట్లుందో మాకైతే కామెంట్ చేసి చెప్పుర్రి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లనే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే, ఇంకా వీడియో. Bye bye.